రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే విప్ ఆది శ్రీనివాస్ భూమి పూజ చేశారు. వట్టెంల గ్రామంలో నాబార్డు సహకారంతో 24.88 లక్షలతో నిర్మించిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గోదామును ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డితో కలిసి ప్రారంభించారు. అనంతరం శాతరాజపల్లి వార్డులో చేపట్టిన అభివృద్ధి పనులకు మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవితో కలిసి భూమి పూజ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం వట్టెంల గ్రామంలో నాబార్డు సహకారంతో 24.88 లక్షలతో నిర్మాణం చేసిన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గోదాంను ఫ్యాక్స్ చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డితో కలిసి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదాములతో రైతులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. నష్టాల్లో ఉన్న సహకార సంఘాలను వైఎస్ రాజశేఖర రెడ్డి లాభాల బాటలో నడిపించారని, ఆయన హాయంలోనే రైతులకు ఉపయోగపడే అనేక సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి అంకురార్పణ చేశారన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondiraju, vice chairman Rakesh, PACS vice chairman Lakshmikantharao, PACS డైరెక్టర్లు మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డం హనుమాన్లు పాల్గొన్నారు.
మొదటి సంవత్సరం, రెండో సంవత్సరంలో 1,70,000 కోట్లు అంటే మూడంతలు పెరిగింది. అంటే పెట్టుబడులు మూడంతలు పెరిగింది. ఇది ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి, సమర్థతకు నిదర్శనంగా నేను భావిస్తా ఉన్నా. నిజంగా ఆయన స్పీచ్ ఓ రకంగా ప్రపంచ దిగ్గజాలను ఆకట్టుకుంది. అందుకే నేను ఒక మాట అన్నా, ఫిదా అయింది ఆయన మాటలకు ప్రపంచ దిగ్గజాలకు సంబంధించిన పారిశ్రామికలు. కాబట్టి ఇన్ని 1,79,000 కోట్లు నిధులు రావడానికి, అంటే పెట్టుబడులు రావడానికి కారణమైందని చెప్పి ఈ సందర్భంగా తెలుసు. ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరోసారి ఈ ప్రాంత ప్రజల పక్షాన శ్రీధర్ బాబు గారిని కూడా నేను అభినందిస్తాను. వారికి ఈ ప్రాంత ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వేములవాడ రూరల్ మండలం అయినటువంటి వట్టెంల గ్రామంలో సంఘం మరియు నాబార్డు వారి ఆర్థిక సాయంతో 300 మెట్రిక్ టన్నుల గోడాం మొన్న 3 మాసాల క్రితం భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈరోజు పెద్దలు, ప్రభుత్వ విప్పు, మన స్థానిక శాసనసభ్యులు సీనన్న గారి చేతుల మీదుగా మరియు మా పాలకవర్గ సభ్యులందరి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంత రైతులకు అందుబాటులో ఉండడానికి కోసం ఇప్పుడు మా పాలకవర్గం ఏర్పాటు చేసినప్పటి నుండి శాతరాయపల్లి, చెక్కపల్లి, వట్టెంల మరియు వేములవాడ మా పాలకవర్గం ఏర్పడినప్పుడు ఎక్కడ కూడా గోడౌన్ లేకుండే ఈ 5 సంవత్సరాల కాలంలోనే ఈ ప్రాంతాలలో గోడౌన్ 4 కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మరో 2 కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. మారుపాక, నూకలమర్రి, మల్లారం ఇంకో 3 కన్స్ట్రక్షన్ జరిగేది ఉన్నాయి. ఇవి కూడా కంప్లీట్ అయితే ఈ సొసైటీ పరిధిలోని 23 గ్రామాల రైతులకు మందు బస్తాలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఏదైనా కానీ అందుబాటులో ఉంటుంది. రైతు ఇప్పుడు ఇక్కడ నుంచి వేములవాడ పోయి వారు వేములవాడకి వెళ్ళి మందు బస్తాలు తెచ్చుకోవడానికి ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది, ప్లస్ వేములవాడ పోయి రావడానికి అక్కడ పోయినాక ఏదో ఖర్చు అయితేనే ఉంటుంది. అవన్నీ కాకుండా రైతుల వద్దకే మా సంఘాల నుంచి సేవలు అందించాలనే ఉద్దేశంలో భాగంగా ఇవన్నీ కూడా గోడౌన్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది.
మేము పిలవగానే విచ్చేసినటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు విప్పు గారికి మరియు ఈ ప్రాంత రైతులకు అందరికీ వచ్చినటువంటి పాలకవర్గ సభ్యులు.
నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం శాత్రాజపల్లి 1, 2 వార్డులలో నూతనంగా నిర్మాణం చేపట్టిన వైకుంఠధామాన్ని municipal chairperson Ramatheerthapu Madhavi, PACS chairman Enugu Tirupati రెడ్డితో కలిసి విప్ ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. అనంతరం వైకుంఠధామంలో ఏర్పాటు చేసిన వాటర్ పైప్ లైన్ను మున్సిపల్ చైర్మన్ మాధవి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో vice chairman Bingi Mahesh, municipal commissioner Anvesh, market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, ward కౌన్సిలర్లు పాల్గొన్నారు.
తిరుపతన్నా.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం శాత్రాజపల్లి వార్డులో బస్టాండ్ వద్ద చేపట్టిన జంక్షన్ అభివృద్ధి సుందరీకరణ పనులకు శంకుస్థాపన చేశారు ప్రభుత్వ whip MLA Adi Srinivas, municipal chairperson Madhavi. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శాత్రాజపల్లితో తనకు విడదీయలేని అనుబంధం ఉందన్నారు. ఇటీవల 1,50,00,000తో ఒక సెమీ అర్బన్ హాస్పిటల్ మంజూరు చేశామని, త్వరలోనే ఆసుపత్రి నిర్మాణానికి భూమి పూజ చేసుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, PACS chairman Enugu Tirupati Reddy, ward కౌన్సిలర్లు హనుమవ్వ, జయ, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు సంగస్వామి పాల్గొన్నారు.
మరి శాత్రాజపల్లి గ్రామం అంటేనే చాలా చైతన్యమైనటువంటి గ్రామం. మరి ఇక్కడ ఉద్యోగులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, అదేవిధంగా మేధావులు చాలామంది ఉంటారు. మరి వేములవాడ పట్టణం అభివృద్ధి చెందకముందే మరి ఇక్కడ శాత్రాజపల్లిలో గతంలో ఇక్కడనే పోలీస్ స్టేషన్ వచ్చిందని ఒక చరిత్ర ఉంది. నిజంగా చాలా చైతన్యవంతమైన వాడు, చాలా చైతన్యవంతులు ఉన్నటువంటి వాడు ఇక్కడ. మరి ఇక్కడికి మేము పలు సందర్భాల్లో వచ్చినప్పుడు మరి ఇక్కడ ఉన్నటువంటి మరి అంబేద్కర్ జంక్షన్, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్, తెలంగాణ తల్లి విగ్రహాలు 3 జంక్షన్లు పూలమాలలు సమర్పించేటప్పుడు ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు మా దృష్టికి తీసుకురావడం వల్ల మేము ఎలాగైనా చేసి మరి ఇక్కడ ఉన్నటువంటి మాకున్నటువంటి నిధులలో మా నిధులను కేటాయించిన సందర్భాలు కేటాయించుకోవాలని చాలాసార్లు అనుకున్నాము. మరి ఈ విధంగా మరి నిధులను కేటాయించుకున్న దాదాపు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని సుభాష్ నగర్లో సుభాష్ జంక్షన్ ఆదర్శ అంబేద్కర్ మాల సంఘ కమ్యూనిటీ హాల్ భవనాన్ని ప్రారంభించారు ప్రభుత్వ whip Adi Srinivas, municipal chairperson Ramatheerthapu Madhavi. ఈ కార్యక్రమంలో commissioner Anvesh, AE Narasimhaswamy, municipal vice chairman Bengi Mahesh, market committee chairman, vice chairman, Adarsha Ambedkar మాల సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.